నమస్కారం. వ్యాస మహర్షి శిష్యుడి కుమారుడైన ఉగ్రశ్రవణుడు శౌనకాది మునులకు మహాభారత కథను ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. మహాభారత యుద్ధం చివరి దశలో ఉన్న సమయంలో అశ్వత్థామ దుర్యోధనుడికిచ్చిన మాట ప్రకారం పాండవులందరినీ చంపడానికి ఒక నిర్ణయం తీసుకొని పాండవుల శిబిరానికి వెళ్ళి అక్కడ ఉన్న ఉప పాండవుల్ని పాండవులు అనుకొని వాళ్ళందరినీ చంపేస్తాడు ఆ రోజు రాత్రి. అప్పుడు ఇక అర్జునుడికి విపరీతమైన కోపం వస్తుంది, చిన్న పిల్లలని కూడా చూడకుండా ఉప పాండవుల్ని చంపివేసినందుకు. అప్పుడు అర్జునుడికి ఈ అశ్వత్థామకు మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో దివ్యాస్త్రాలన్నీ ప్రయోగించుకుంటారు ఇద్దరు. ఇక చివరికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తారు. అయితే ఆ బ్రహ్మాస్త్రం గనక రెండు బ్రహ్మాస్త్రాలు గనక ఒకేసారి గుద్దుకుంటే ఈ లోకాలన్నీ సర్వనాశనం అవుతాయి. యుద్ధంలో భాగంగా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించారన్న విషయాన్ని తెలుసుకున్న వ్యాస మహర్షి శ్రీకృష్ణుల వారు అక్కడికి వచ్చి బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా అర్జునుణ్ణి ఇక అశ్వత్థామని ఆదేశిస్తారు. వెంటనే అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. కానీ అశ్వత్థామకి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడం వచ్చు, కానీ తిరిగి వెనక్కి తీసుకోవడం రాదు. అప్పుడు అశ్వత్థామ ఆ బ్రహ్మాస్త్రానికి ఏదో ఒక లక్ష్యాన్ని చూపించవలసి ఉంటుంది. వెంటనే అశ్వత్థామ అభిమన్యుడి భార్య అయిన ఉత్తర గర్భం వైపు ఆ బ్రహ్మాస్త్రాన్ని పంపిస్తాడు. ఆ ఉత్తర గర్భంలో ఉంది పరీక్షిత్తు. వెంటనే ఆ బ్రహ్మాస్త్రం దాటికి ఉత్తరకి గర్భస్రావం అవుతుంది. ఉత్తర బాధతోటి విలవిలలాడుతుంది. కానీ పూర్తి గర్భస్రావం కాకుండా యోగమాయతోటి శ్రీకృష్ణుడు ఉత్తర గర్భంలోని ఆ బిడ్డని తిరిగి మళ్ళీ బ్రతికిస్తాడు. అలా తిరిగి బ్రతకటం వల్ల పూర్తి పాండవ వంశం క్షీణ దశలో ఉన్న సమయంలో బ్రతికి పుట్టిన కుమారుడు కాబట్టి అతనికి స్వయంగా శ్రీకృష్ణుడే పరీక్షిత్తు అని నామకరణం చేస్తాడు. ఇక పంచపాండవులు వారి జన్మను ముగించాలనుకున్న సమయంలో వాళ్ళు వాళ్ళ వారసుడైన పరీక్షిత్తుకి పట్టాభిషేకం చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక పరీక్షిత్తు పట్టాభిషేకమైన తర్వాత అతనికి పెళ్ళైతుంది. పెళ్లి తర్వాత అతనికి నలుగురు కుమారులు జన్మిస్తారు. వారిలో పెద్దవాడు జన్మేజయుడు, తర్వాత శృతసేనుడు, తర్వాత భీమసేనుడు, ఇంకా ఉగ్రసేనుడు. ఈ జన్మేజయుడు కూడా వాళ్ళ పూర్వీకుల లాగానే ఎన్నో యజ్ఞయాగాలు, దాన ధర్మాలు చేస్తూ వాళ్ళ పూర్వీకుల పరంపరని, దాన ప్రవృత్తిని కొనసాగిస్తూ ఉంటాడు. అలా ఒకరోజు జన్మేజయుడు ఒక యాగం చేస్తూ ఉంటాడు. ఆ యాగానికి ఒక కుక్క పిల్ల ప్రవేశిస్తుంది. అది ఆడుకుంటూ ఆడుకుంటూ యథాలాపంగా యజ్ఞశాలలో ప్రవేశించి చిందర వందర చేస్తూ ఉంటుంది. అయితే ఆ కుక్క పిల్ల మామూలుది కాదు, దాని తల్లి సరమ. సరమ దేవలోకానికి చెందిన కుక్క. ఆ కుక్క పిల్ల జన్మేజయుడి తమ్ముళ్ళ కంటపడుతుంది. వాళ్ళకి ఆ కుక్క పిల్ల ఎవరో తెలియక ఆ కుక్క పిల్లని వాళ్ళు కొడతారు. అప్పుడు ఆ కుక్క పిల్ల వాళ్ళ అమ్మాయిన సరమ దగ్గరికి పోయి అక్కడ జరిగిందంతా చెప్తుంది ఏడుస్తూ. వెంటనే సరమ ఆ యాగం జరుగుతున్న జన్మేజయుడి యాగశాలకు వచ్చి, మీరు అల్పులని కొడతారా? అల్పుల మీద మీ ప్రతాపం చూపిస్తారా? జ్ఞానహీనులైన నీ తమ్ములు చిన్న పిల్లవాడన్న కనికరం కూడా లేకుండా నా పుత్రుణ్ణి కొట్టి తరిమేశారు. బీదవారిని, బలహీనుల్ని, మంచి ప్రవర్తన గలవారిని కారణం లేకుండా హింసిస్తే తప్పక ఆపదలు కలుగుతాయి. వారి పాపం ఊరికే పోదు, తగిన ఫలం అనుభవిస్తారు అని సరమ శాపం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎంత ప్రయత్నించినా జన్మేజయుడు ఆ తర్వాత సరమ జాడ తెలుసుకోలేకపోయాడు. కానీ జన్మేజయుని మనసులో సరమ ఇచ్చిన శాపం తాలూకు ఎప్పుడూ కలవరింత వస్తూనే ఉంది. ఏదో విధంగా జన్మేజయుడు ఆ యజ్ఞాన్ని పూర్తి చేసి హస్తినాపురానికి చేరుకున్నాడు. అక్కడ కూడా జన్మేజయుడు ఏ ఒక్కరోజు సుఖంగా నిద్రపోలేదు. ఎప్పుడు చూడు సరమ ఇచ్చిన ఆ శాపం తాలూకు జ్ఞాపకం జన్మేజయుడి మనసులో కదలాడుతూనే ఉంది. ఆపదలు కలుగుతాయి అని శర్మ అన్న మాటలే చెవిలో మారుమోగుతూ ఉన్నాయి. అందువల్ల శర్మ శాపం ఫలించకుండా ఉండాలనే ఉద్దేశంతో శాంతి పరిహారాలు చేయడానికి పురోహితుడు కోసం సమీపంలో ఉన్న మునిపల్లెకి వెళ్ళి అక్కడే శృతశ్రవణుడనే గొప్ప మునివరుని కలిసి అతనికి నమస్కరించి జరిగిన వృత్తాంతాన్నంతటినీ అతనికి చెప్పి, మీరు వచ్చి నాకు సంబంధించిన యజ్ఞయాగాలు చేసి నాకు నా ఆస్థాన మునివర్యుడిగా ఉండాలని కోరారు. అయితే దానికి శృతశ్రవణుడు నా కుమారుణ్ణి నీతో పంపిస్తాను అని శృతశ్రవణుడి కుమారుడైన సోమశ్రవణుడు అతనితో జన్మేజయంతో పాటు వెళ్ళి అనేక శాంతి కర్మలు యజ్ఞయాగాలు చేసి పురోహితుడిగా జన్మేజయుని ఆస్థానంలో ఉన్నాడు. ఇక ఎన్ని పుణ్య ఎన్నో పుణ్యకార్యాలు చేస్తూ ఎంతో మందికి దక్షిణలు ఇస్తూ బ్రాహ్మణులందరినీ సంతోషపెడుతూ నిరంతరం యజ్ఞయాగాలు పుణ్యకార్యాలు చేస్తూ గురువుల్ని కూడా సంతోషపడుతూ ఇక దేవతలకి హవీస్సులు ఇస్తూ దేవతలను కూడా సంతోషపెడుతూ ఉండేవాడు జన్మేజయుడు. అలా కాలం గడుస్తున్న సమయంలో తన తండ్రి అయిన పరీక్షిత్తు మరణం ఎలా సంభవించింది అనే విషయం గురించి జన్మేజయుడికి ఒక రహస్యం తెలుస్తుంది. ఇక దాన్ని మనం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.